ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సంతానం కోసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాము. శివపార్వతుల తనయుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజుని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. ఈ పండుగను తమిళనాడులోను, ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలున్న ప్రతి చోట విశేష పూజలను జరుపుతారు. ఈ రోజున కార్తికేయుడితో పాటు సర్పాలను కూడా విశేషంగా పూజిస్తారు. ఈ Subramanya Sashti రోజున కార్తికేయుని పూజించడం వలన వివాహం, సంతాన సమస్యలు తీరుతాయని నమ్ముతారు. మార్గశిర మాసంలో షష్ఠి తిథి రోజున Subramanya Sashti విశేష పూజలు చేస్తారు. కొన్ని ఆలయాలలో కళ్యాణం కూడా జరిపిస్తారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ద్వారా సమస్యలు తొలగుతాయని, శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ రోజున కార్తికేయుడి అనుగ్రహం కోసం కొన్ని పరిహారాలు చేస్తే శుభప్రదమని అంటారు. Subramanya Sashti రోజున ఉపవాసం ఉండడం విశిష్ట ఫలితాలు ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం, ఉపవాసం చేయడం శరీరాన్ని, మనసును పవిత్రంగా ఉంచేందుకు సహాయపడుతుందని నమ్ముతారు. Subramanya Sashti రోజున స్వామికి పూజ అనంతరం పంచామృతం, పాయసం వంటి పాలతో తయారు చేసిన ప్రసాదాలను, చలిమిడి, వడపప్పు వంటి వాటిని సమర్పించాలి. ఈ రోజున స్వామివారి ఆలయాలలో పువ్వులు, పడగను సమర్పించడం వలన సమస్యలు తీరుతాయని, శక్తి, ధైర్యం పెరుగుతుందని నమ్మకం. ఎవరి జాతకంలోనైనా సర్పదోషం ఉంటే ఈరోజు ప్రత్యేక సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం విశేష ఫలితాలను ఇస్తుందని నమ్మకం. సుబ్రహ్మణ్యునికి పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ నిర్వహిస్తే జాతకంలో రాహుకేతు దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. సంతానం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అనుగ్రహం పొందాలంటే ఈరోజు స్వామికి పాలు, తేనె, పంచామృతం, పాలు, గంగాజలంతో అభిషేకం చేయాలి. అంతేకాదు, కొంతమంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి నాగుల చీర కడతారు. వివాహంలో జాప్యం జరుగుతుంటే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి తులసి దళాలతో పూజించడం వలన విశేష ఫలితాలుంటాయని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.